మనకి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన రాత్రికాల సమయం నుంచి ఉదయకాలం వరకు తన యొక్క కృపలో జ్ఞాపకం చేసుకున్నందుకు ఆయనకి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఉన్నతమైన నామమునకు స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభు. ఏప్రిల్ నెల అయ్యా ఆఖరి దినాన మీరు మమ్మల్ని ప్రవేశపెట్టి ఉన్నారు. ఈ ముప్పై తారీఖున అయ్యా మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్న ఈ నెలంతా మమ్మల్ని ఎంతగానో పోషించి సంరక్షించి ఆరోగ్యం ఇచ్చి అన్ని వేళల తోడుగా ఉన్న విధానం బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. దేవానికి స్తోత్రాలు ప్రభా. మమ్మల్ని ఎన్నడూ విడిచిపెట్టకుండా, మమ్మల్ని ఎంతగానో ఎడబాయకుండా, మమ్మల్ని ఎంతగానో భద్రపరిచినందుకు మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మీ యొక్క లేఖనం ద్వారా మాతో మాట్లాడమని పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, శుద్ధమైన హృదయము కలిగి ఉండువాడే వాడు యెహోవా వలన ఆశీర్వాదం నొందును. కీర్తన గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయము ఐదో వచనం. శుద్ధమైన హృదయము కలిగి ఉండువాడే యెహోవా వలన ఆశీర్వాదం నొందును అనేసి ఇక్కడ దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. నిర్దోషమైన చేతులు, శుద్ధమైన హృదయము కలిగి ఉండువాడు వాడు యెహోవా వలన ఆశీర్వాదం నొందును అనేసి దేవుని యొక్క లేఖనం మనతో ఈ ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నారు. కాబట్టి శుద్ధ హృదయం మనం కలిగి ఉంటే దేవుని వలన ఆశీర్వాదం మనం పొందుకుంటాం. నిర్దోషమైన చేతులు మనం కలిగి ఉండాలి. వ్యర్థమైన వాణి యందు మనం మనసు పెట్టకూడదని దేవుని యొక్క లేఖనం ఇక్కడ మనల్ని హెచ్చరిస్తున్నట్లు మనం చూడగలుగుతున్నాం. కాబట్టి నువ్వు ఆశీర్వాదం పొందాలన్నా, దీవెనలు పొందాలన్నా, నువ్వు ఆశీర్వాదకరంగా నువ్వు జీవించాలన్నా మనము శుద్ధ హృదయము కలిగి ఉండాలి. మన హృదయము ఎటువంటి కలంకంతో నింపబడకూడదు. శుద్ధ హృదయం ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో అప్పుడు ఆశీర్వదింపబడతామని దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. కాబట్టి వాగ్దాన్ని బట్టి ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాలని కోరుకుంటూ ఈ పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మనందరినీ బలపరచును గాక. ఆమేన్. మహాగణుడు మహోన్నతుడు మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఉన్నతమైన నామమునకు మరొకసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాం తండ్రి. కృపా సత్య సంపూర్ణుడా, కృపగల తండ్రి, దయగల రాజ్యం, మీకు వందనాలు. శుద్ధమైన హృదయం కలిగి ఉండువాడే యెహోవా వలన ఆశీర్వాదం పొందునని సెలవిచ్చిన రీతిని బట్టి మీకు వందనాలు. శుద్ధ హృదయం మేము అందరం కలిగి ఉండడానికి కృప చూపించండి. మీ ఆశీర్వాదం పొందుకునే అయ్యా భాగ్యం మా అందరికీ దయచేయమని తండ్రి. శుద్ధమైన హృదయము అయ్యా తండ్రి మేము కలిగి ఉంటే అయ్యని ఎంతో ఆశీర్వదిస్తారు ప్రభు, ఎంతో దీవిస్తారు. అట్టి హృదయం మా అందరికీ దయచేయమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రం ఆరోపించుకోమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి పొందుకుని నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్.